ఛానలుకి స్వాగతం. వృషభ రాశివారు కోటీశ్వరులు కాబోయే ముందు వారికి కనిపించే సంకేతాలు ఇవే. అయితే ప్రతి మనిషి యొక్క జీవితంలో మార్పు అనేది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. అంటే ఇప్పుడు ఆర్థికంగా హీన స్థితిలో ఉన్నారని వారు వారి యొక్క జీవితాంతం కూడా అదే విధంగా ఉంటారని కాదు. అలాగే ధనవంతులు ఎప్పుడూ కూడా ధనవంతులుగా ఉంటారనే నియమం కూడా ఏమీ లేదు. అంటే మనిషి యొక్క జీవితంలో మార్పు అనేది సర్వసాధారణం. బళ్ళు ఓడలవుతాయి, ఓడలు బళ్ళవుతాయనే సామెత కూడా మీరు చాలా సందర్భాల్లో వినే ఉంటారు. అంటే ఒక మనిషి జీవితంలో చాలా దరిద్రమైన స్థితిలో వారు ఉండి ఉంటే కనుక ఖచ్చితంగా ఏదో ఒక సందర్భంలో వారికి అదృష్టం అనేది కలుగుతుంది. అంటే లక్ష్మీదేవి అటువంటి వ్యక్తుల మీద కూడా తన అనుగ్రహాన్ని ఖచ్చితంగా కురిపిస్తుంది. అయితే కోటీశ్వరులు కాబోయే ముందు ప్రతి మనిషి యొక్క జీవితంలో కొన్ని సంకేతాలు అనేవి వారికి కనిపిస్తూ ఉంటాయి. అలాగే ద్వాదశ రాశుల వారి యొక్క జీవితంలో వారి వారి రాశులను బట్టి వారి యొక్క జీవితంలో వారు ధనవంతులు కాబోయే ముందు కొన్ని సంకేతాలు కనిపిస్తూ ఉంటాయి. అయితే వృషభ రాశి వారికి ఎటువంటి సంకేతాలు కనిపిస్తాయి అనే పూర్తి వివరాలను ఇప్పుడు మనం వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకోండి. కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు మృగశిర ఒకటి రెండు పాదాలలో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో రెండవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. వీరి యొక్క లక్షణాలు కనుక చూసినట్లయితే దయాగుణాన్ని, దానగుణాన్ని, క్షమాగుణాన్ని వీరు కలిగి ఉంటారు. ఎవరైనా సరే వీరిని విశ్వసిస్తే కనుక మంచి ఫలితాలు పొందుకుంటారు. అలాగే వృషభ రాశి వారి మీద విశ్వసించి ఆధారపడవచ్చు కూడా. తమకు నచ్చిన వారు అపరాధం చేసినప్పటికీ క్షమించే గుణం కలవారుగా ఉంటారు. వీరి యొక్క అభిప్రాయాలు మార్చడం ఎవరికీ సాధ్యం కాదు. అలాగే కష్టాలు వీరిని భయపెట్టినా కానీ కిందకు పడదోయలేకపోతాయి. అయితే వృషభ రాశి వారి యొక్క జీవితంలో కోటీశ్వరులు కాబోయే ముందు వారికి కొన్ని సంకేతాలు కనిపిస్తాయి. అంటే ధనలక్ష్మి వారి ఇంటికి రాబోయే ముందు కొన్ని సంకేతాల ద్వారా వారు అర్థం చేసుకోవచ్చు వారి ఇంట్లోకి ధనధాన్యాలు రాబోతున్నాయని, లక్ష్మీదేవి అనుగ్రహం వారిపైన కురిపించబోతుందని. ముఖ్యంగా పూజ చేసే సమయంలో దేవుడి పటం మీద నుండి ఏదైనా పుష్పం కిందికి జారి పడితే అది చాలా శుభప్రదంగా పరిగణించడం జరుగుతుంది. ఈ విధంగా మీకు కనుక జరిగితే, అంటే ముఖ్యంగా శుక్రవారం రోజు మీరు దీపారాధన చేసే సమయంలో ఈ విధంగా దేవుడి పటం మీద నుండి పుష్పం కనుక జారి కింద పడిందనుకోండి, అది మీరు లక్ష్మీదేవి యొక్క దీవెనగా భావించాలి. అతి త్వరలో మీరు కోటీశ్వరులు కాబోతున్నారని అర్థం చేసుకోవాలి. అలాగే పూజా మందిరంలో కుంకుమ కింద పడటం కూడా శుభప్రదం. అంటే మీ చేతిలో నుండి అనుకోకుండా కుంకుమ జారి కింద పడితే అది శుభప్రదంగా పరిగణించడం జరుగుతుంది. చాలా మంది ఇది అశుభంగా భావిస్తారు, కానీ ఈ విధంగా అనుకోకుండా పొరపాటున జరిగితే మాత్రం అది శుభప్రదంగా భావించటం జరుగుతుంది. అలాగే మీరు పూజ చేసే సమయంలో దేవుడి యొక్క పటాలకి పెట్టినటువంటి కుంకుమ బొట్టు ఏదైతే ఉందో అది రాలి కింద పడటం కూడా శుభప్రదంగా పరిగణించటం జరుగుతుంది. అలాగే దీపారాధన కోసం మీరు దీపం వెలిగించినప్పుడు ఆ దీపం నుండి చిటపటమంటూ శబ్దం రావటం కూడా శుభప్రదంగా పరిగణించటం జరుగుతుంది. ఈ విధంగా శబ్దం రావటం అనేది లక్ష్మీదేవి రాకకు సంకేతం. అలాగే మంగళవారం రోజు మీరు బయటకు వెళ్తున్నప్పుడు ఆవు దూడ మీ కంటికి కనిపిస్తే అది శుభప్రదంగా పరిగణించటం జరుగుతుంది. అతి త్వరలో మీరు ధనవంతులు కాబోతున్నారని అర్థం చేసుకోవాలి. అలాగే మీరు బయటకు వెళ్ళినప్పుడు ఎక్కడైనా సరే, ఏ ప్రదేశంలో అయినా సరే నెమలి మీ కంటికి కనిపిస్తే అది చాలా శుభప్రదం. మీరు అతి త్వరలో ధనవంతులు కాబోతున్నారని అర్థం చేసుకోవాలి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీకు కలగబోతుందని ఈ యొక్క సంకేతం ద్వారా మీరు అర్థం చేసుకోవచ్చు. ఇంకా ముఖ్యంగా నెమలి నాట్యం చేయటం అనేది మీ కంటికి కనిపిస్తే అది చాలా శుభప్రదం. అలాగే ఉదయం లేవగానే శంఖం ఊదిన శబ్దం వృషభ రాశి వారు విన్నా కూడా అది చాలా శుభ సంకేతంగా పరిగణించటం జరుగుతుంది. అలాగే మీ ఇంటి పైకప్పు మీద నుండి పక్షులు ఏదైనా రొట్టె ముక్కను మీ ఇంటి ఆవరణలోకి విసిరేస్తే కనుక అది చాలా శుభప్రదంగా పరిగణించటం జరుగుతుంది. లక్ష్మీదేవి రాకకు చిహ్నంగా దీన్ని భావించాలి. అలాగే నల్ల చీమలు గుంపులు గుంపులుగా మీ ఇంట్లోకి రావటం అనేది కూడా లక్ష్మీదేవి రాకకు సంకేతం. ఈ విధంగా వృషభ రాశివారు ఇటువంటి సంకేతాలను బట్టి అతి త్వరలో వారు కోటీశ్వరులు కాబోతున్నారని అర్థం చేసుకోవాలి. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.